నమస్తే అండి, welcome to tolisandhya channel. మరి ఈ రోజు వచ్చేసి మరి Telangana ప్రజలకైతే ఒక మంచి తీపి కబురనే చెప్పాలండి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం అనేటువంటిది పరిపాలనలోకి వచ్చి దాదాపు సంవత్సరం గడిచిపోతా ఉంది. మరి సంవత్సరం కంప్లీట్ అయినటువంటి సందర్భంలో మరి ప్రజాపాలన విజయోత్సవాలు అనేటువంటిది మన ప్రభుత్వం స్టార్ట్ చేయాలని అయితే ఆలోచించిందనమాట. మరి ప్రభుత్వ పథకాలు ఎంత తొందరగా అంటే అంత తొందరగా సంక్షేమ పథకాలు అనేటువంటివి ప్రారంభించాలి అనేటువంటి ఒక కృత నిశ్చయంతో అయితే ఉందని చెప్పొచ్చు. అంతేకాకుండా ఇంత ముందుకున్నటువంటి పెండింగ్లో ఉన్నటువంటి పథకాలు ఏవైతే ఉన్నాయో సంక్షేమ పథకాలు అంటే ఆసరా పెన్షన్కి సంబంధించి కానివ్వండి, అదేవిధంగా gruha laxmiకి సంబంధించినవి కానివ్వండి, ఇవన్నీ కూడా ప్రతి ఒక్క పథకాలు అనేటువంటివి పెండింగ్లో ఉన్నాయి. కాబట్టి పెండింగ్లో ఉన్నటువంటి పథకాలన్నీ కూడా ఇప్పుడు అమలు చేయడానికైతే రంగం సిద్ధం చేస్తుంది. ఈ నెల మనకి చివరిలో ఈ నెల చివరిలో అయితే మనకి లబ్ధిదారులు ఇందిరమ్మ ఇళ్ల పథకం గురించి ఎవరైతే అప్లై చేసుకున్నారో వాళ్ళకి సంబంధించినటువంటి లిస్ట్ అనేటువంటిది తయారు చేస్తాము. అదేవిధంగా గ్రామాల సభ ద్వారా లబ్ధిదారులను ఎన్నుకొని వాళ్ళకి సంబంధించినటువంటి ఐదు లక్షల రూపాయలు ఏవైతే ఉన్నాయో అవి వారి యొక్క బ్యాంక్ అకౌంట్లోకి జమ చేస్తామని చెప్పింది ప్రభుత్వం. మరి ఈ నెల ఆఖరిలోగా సమగ్ర కుటుంబ సర్వే అనేటువంటిది కంప్లీట్ కావస్తుంది. కాబట్టి కొద్దిగా ఆలస్యమైనటువంటి జరుగుతుంది. గ్రామ సభలను మేము మరి ఏర్పాటు చేసి అందులో లబ్ధిదారులను ఎన్నుకుంటామని చెప్పాము. కానీ ఈ ప్రక్రియ అనేటువంటిది కొద్దిగా లేట్ అవుతుందని చెప్పేసి ప్రభుత్వం చెప్తుందనమాట. అంటే సమగ్ర కుటుంబ సర్వే ఈ నెలాఖరితో క్లోజ్ కాబోతుంది. కాబట్టి డిసెంబర్ మొదటి వారంలో అయితే లబ్ధిదారులను ఎన్నుకుంటాము, అదేవిధంగా ఎంపిక చేస్తాము. వారికి సంబంధించినటువంటి ఐదు లక్షల రూపాయలు వాళ్ళ యొక్క బ్యాంక్ అకౌంట్లో మేము జమ చేయడానికి సిద్ధంగా ఉన్నాము. డిసెంబర్ మొదటి వారంలో ఖచ్చితంగా చేస్తామని అయితే ప్రభుత్వం నొక్కి చెబుతుందండి. అంతేకాకుండా మరి ఈ ఇందిరమ్మ ఇళ్ల పథకం గురించి అయితే దాదాపు ఎనభై ఎనిమిది లక్షల ఫామ్స్ అంటే అప్లికేషన్స్ అయితే వచ్చాయన్నమాట ప్రభుత్వం దగ్గరికి. కానీ పన్నెండు లక్షల అంటే ఇందులో పన్నెండు లక్షల అప్లికేషన్స్ మాత్రము ఇంతకు ముందు అప్లై చేసుకున్నటువంటి వాళ్ళు అంటే ఆల్రెడీ ప్రభుత్వం ద్వారా లబ్ధి పొందినటువంటి లబ్ధిదారులు పన్నెండు లక్షల మంది మళ్ళీ అప్లై చేసుకున్నట్టుగా అయితే మనకైతే సమాచారం అయితే తెలిసింది. ఈ ఇందిరమ్మ గృహ నిర్మాణం గురించి అయితే నాలుగు వందల చదరపు అడుగులు ఎవరైతే సొంత స్థలం కలిగి ఉంటారో వారికి మాత్రమే ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించినటువంటి ఐదు లక్షల రూపాయలు ఆర్థిక సహాయం చేస్తామని అయితే ప్రభుత్వం చెబుతుంది. అంటే నాలుగు వందల చదరపు అడుగుల స్థలానికి తక్కువగా ఉండకూడదు అని అయితే ఒక రూల్ అయితే పెట్టిందనమాట. అంతేకాకుండా మీరు ఇంటి నిర్మాణం అనేది మీకు నచ్చిన విధంగా చేసుకోవచ్చు, ఎలాంటి డిజైన్లోనైనా చేసుకోవచ్చు, దీనికి ఎలాంటి అభ్యంతరాలు మేము తెలపమని చెప్పేసి అయితే ప్రభుత్వం తెలియజేసింది. అంతేకాకుండా కేంద్రంలో ఉన్నటువంటి యాప్ అంశాలతో అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి యాప్ అంశాలతో సరిపోకపోవడం వల్ల కొన్ని విషయాల్లో మేము వెనుకంజ వేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. అంతేకాకుండా సమగ్ర కుటుంబ సర్వే అనేటువంటిది ఈ నెలాఖరుతో మరి క్లోజ్ కాబోతుంది. కాబట్టి కొద్దిగా గ్రామ సభలను ఏర్పాటు చేయడము, లబ్ధిదారులను ఎంపిక చేయడం అనేటువంటి ప్రక్రియ అనేటువంటిది వెనుకబడిపోయింది. కానీ ఇక ముందు అలాంటి పరిస్థితి అనేటువంటిది జరగదని అయితే ప్రభుత్వం చెబుతుందన్నమాట. ఎందుకంటే స్థానిక ఎన్నికలు అనేటువంటిది దగ్గర పడుతున్నాయి. స్థానిక సంస్థల యొక్క ఎన్నికల్లో ముందుకెళ్ళాలి ప్రభుత్వం అని అంటే ప్రజల నుంచి వ్యతిరేకత అనేటువంటిది ఎదురవుతుంది. కాబట్టి ఇచ్చినటువంటి పథకాలను మరి అమలు చేస్తేనే స్థానిక సంస్థలకు సంబంధించినటువంటి ఎన్నికల్లో విజయం అనేటువంటిది సాధిస్తాము అని ప్రభుత్వం ఆలోచించి ఇంతకు ముందు ఉన్నటువంటి పెండింగ్లో ఉన్నటువంటి పథకాలన్నింటి కూడా త్వర త్వరగా ప్రవేశపెట్టాలని, మరి త్వర త్వరగా ప్రారంభించాలని మరి ముందడుగైతే వేస్తుంది. మరి ఈ రోజు ఇదండి update. ఏంటంటే ఇందిరమ్మ ఇళ్ల గురించి, అదేవిధంగా పెన్షన్స్ కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళకైతే ఒక మంచి కబురని చెప్పాలి. ఎందుకంటే ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా ఈ నెల అంటే నెక్స్ట్ మంత్ రెండు లేదా మూడో తారీఖు నుంచి తొమ్మిదో తారీఖు వరకు అయితే ప్రజాపాలన విజయోత్సవాలు అనేటువంటిది ప్రభుత్వం జరపబోతుందన్నమాట. ఈ ప్రజాపాలన దినోత్సవాల్లో భాగంగా మరి అధికారులకైతే సీఎం గారు ఒక ఆదేశం అయితే ఇవ్వడం జరిగిందండి. ఏంటంటే ఇప్పుడు ప్రభుత్వం ప్రవేశపెడుతున్నటువంటి పథకాలు వాటి యొక్క అవగాహన అనేటువంటిది ప్రజలకు కల్పించాలి. అంతేకాకుండా ఏమేం పథకాల్ని మనం ప్రవేశపెట్టబోతున్నాము, అంతేకాకుండా ఈ విజయోత్సవాల్లో భాగంగా జరిగేటువంటి సభలో అక్కడ ముందు ముందు ఎలాంటి సంక్షేమ పథకాలు మరి ప్రజలకు మనం అమలు చేయబోతున్నాం అనేది వాళ్ళకి అవగాహన అనేటువంటిది కల్పించాలని చెప్పేసి అధికారులకైతే ఆదేశించడం జరిగింది. మరి ప్రజలైతే ఎదురు చూస్తున్నారనమాట. ఇది ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితే మరి సంక్షేమ పథకాలను ప్రారంభించబోతున్నారు అనేటువంటి ఒక ఆశతో అయితే ఎదురు చూస్తున్నారు. ఇవండి ఈరోజు news update. ఏంటంటే స్థానిక సంస్థల ఎన్నికలనేటువంటిది దగ్గర పడుతూ ఉండడంతో మరి ప్రభుత్వం కూడా త్వర త్వరగా ఇచ్చినటువంటి వాగ్దానాన్ని నిలబెట్టుకోవడానికి సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టడానికి అయితే రంగం అయితే సిద్ధం చేస్తుంది. అంటే ఇదైతే ఒక శుభతరుణం అని అనుకోవాలి. ఈ రోజు ఇవ్వండి news update. మరి నేను ఇచ్చినటువంటి news ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. కామెంట్ సెక్షన్లో మీ ఒపీనియన్ చెప్పండి. మీరు మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే tolisandhya ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే చాలా మంది వీడియో చూస్తున్నారు తప్ప సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదండి. ఎందుకంటే జెన్యూన్గా ఇచ్చే మాలాంటి వాళ్ళను మీరు ప్రోత్సహిస్తేనే ఇంకా ప్రభుత్వానికి సంబంధించినటువంటి సంక్షేమ పథకాల గురించి వివరించడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి తప్పకుండా మమ్మల్ని ఆదరిస్తారని, మీ బ్లెస్సింగ్స్ ఎప్పుడు మాకు తోడుగా ఉంటాయని ఆశిస్తూ మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.